నమస్తే, welcome to hmtv digital. నేటి బిజీ లైఫ్లో మనం ఏం తింటున్నాం, ఏం తాగుతున్నాం అనేది పట్టించుకోకుండా ఉన్నాం. మీరు మీ దినచర్యకి వెళుతున్నారు. అయితే మీరు మిమ్మల్ని మీరు ఎంత మోసం చేసుకున్నారో ఒకసారి అర్థం చేసుకోవాలి. ఈ విషయం తెలుసుకుంటే చాలా మంచిది. మీరు తినే పదార్థాల్లో ఏం కలుపుతుందో మీకు తెలుసా? శాకాహారులు తాము తినే వాటిలో ఏది కలుపుతారో మరియు ఏది కాదో తెలుసుకోవడం చాలా ముఖ్యం. పంది కొవ్వు లేదా టోలో అని పిలువబడే జంతువుల కొవ్వు కొన్ని ఆహారాలు మరియు ఉత్పత్తులకు జోడించబడుతుంది. జంతువుల కొవ్వుతో కలిపిన కొన్ని సాధారణ విషయాలు కొన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాం. వనస్పతి. కొన్ని రకాల వనస్పతుల్లో జంతువుల కొవ్వు ఉంటుంది. ప్రత్యేకించి రుచి లేదా సహజ కొవ్వుగా సూచిస్తారు. బిస్కెట్లు మరియు కుకీలు. అయితే బిస్కెట్లు మరియు కుకీల విషయానికి వస్తే చాలా బిస్కెట్లు మరియు కుకీల్లో జంతువుల కొవ్వు ఉంటుంది. పట్టీలు మరియు సాసేజ్లు. సాసేజ్లు, పట్టీలు మరియు మీట్ బాల్లు వంటి మాంసం ఆధారిత ఉత్పత్తులను కొవ్వుగా వినియోగిస్తారు. ఫాస్ట్ ఫుడ్లో కూడా జంతువుల కొవ్వును ఫ్రెంచ్ ఫ్రైస్ మరియు బర్గర్స్ వంటి అనేక ఫాస్ట్ ఫుడ్ ఐటమ్స్లో ఉపయోగిస్తుంటారు. కొన్ని సూప్లు మరియు స్టార్ట్లో రుచిని పెంచడానికి జంతువుల కొవ్వును జోడిస్తుంటారు. అయితే చీజ్ మరియు పాల ఉత్పత్తులు జంతువుల కొవ్వుని కొన్ని రకాల జున్నుల్లో, ముఖ్యంగా ప్రాసెస్ చేసిన చీజ్లో ఉపయోగిస్తుంటారు. కొంత చాక్లెట్ అనుగుణ్యతకు అందించడానికి జంతువుల కొవ్వును జోడిస్తుంటారు. కొన్ని సిద్ధం చేసిన ఘనీభవించిన ఆహారాలు కూడా అదనపు కొవ్వును కలిగి ఉంటాయి. అయితే మీరు శాకాహారం లేదా శాకాహారి అయితే జంతువుల కొవ్వులను నివారించడానికి ఉత్పత్తి లేబుల్ను జాగ్రత్తగా చదవాలి.